Welcome to Sena news TV channel కి స్వాగతం, సుస్వాగతం.
లోపల వద్దు. అవునా? కొంచెం ఇట్లా.
తెలుగు జాతి గర్వించదగ్గ దినం. ఎందుకంటే మహాపురుషుడు, యుగపురుషుడు, తెలుగు ప్రజలకు ఆరాధ్య దైవంతో సమానమైనటువంటి నందమూరి తారక రామారావు గారి జన్మదినం ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ జన్మదిన మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకునే మహానాడు కార్యక్రమం ఈరోజు మొట్టమొదట రాయలసీమలో కడపలో ఈరోజు అద్భుతంగా పెద్ద ఎత్తున జరుపుతున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా నిన్నందరూ కూడా ప్రజలందరూ హాజరై, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా నిన్న కార్యక్రమానికి హాజరై వచ్చారు. ఈరోజు రామారావు గారి గురించి ఎంత చెప్పినా మనం ఈరోజు తక్కువ. ఎందుకంటే తెలుగు ప్రజలకు ఆత్మగౌరవం నిలిపినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు వారంటే ఎక్కడ గుర్తింపు లేదు. ఢిల్లీకి బానిసలై చాలా హీనాతీనంగా తెలుగు పడినట్టు పరిస్థితుల్లో రామారావు గారు ముఖ్యమంత్రి అయి తెలుగు ప్రజల ఆత్మగౌరవంతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి గౌరవం తీసుకొచ్చినారు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ మొత్తం ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంటే చూడాలని మొట్టమొదట ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి దగ్గరికి పోతే అక్కడ ఆ రోజు ఆయనకి ఏం చేసి చెన్నై భవనం ఏర్పాటు చేశారు. అంటే అడిగాడు, ఏమయ్యా చెన్నై భవనం ఇస్తున్నారు, ఆంధ్ర భవనం లేదా అన్నాడు. సార్ ఆంధ్ర భవనం బెంగాల్ బీహారులో ఆక్యుపై చేసుకున్నారు రౌడీలు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చే పరిస్థితి లేదంటే ఆయన ప్రధానమంత్రి దగ్గర వెళ్ళిన తర్వాత బొకే ఇచ్చిన తర్వాత, మీరు ఆంధ్ర భవన్ని నేను ఢిల్లీ వదిలే లోపల మీరు ఖాళీ చేయకపోతే నేను ఢిల్లీ వదలనని చెప్పాడు. చెప్పితే అప్పటికప్పుడే ప్రధానమంత్రి గారు ఎన్టీ రామారావు యొక్క ఆహభావాలు, ఆయన ఆవేశం చూసి ఓహో ఎంతో పెట్టుకోవడం కష్టమని వెంటనే మిలిటరీని పంపించి ఒక గంట లోపల ఆంధ్ర భవన్ని స్వాధీనం చేసినటువంటి చేపించిన నాయకుడు మన నందమూరి తారక రామారావు. ఆంధ్రాల కోసం, ఆంధ్ర పౌరుష కోసం నిలిపిన మహానాయకుడు. ఆ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో పుట్టడమే మన అదృష్టం. ఆ పరంపరంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ తెలుగుదేశం పరంపరను కొనసాగిస్తూ ఈరోజు ఇన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంటే కారకులు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి పరిస్థితులు ఈ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్టీ రామారావు గారి జన్మదినం జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఎన్టీఆర్, ఎన్టీఆర్. కొనసాగిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, కొనసాగిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను.
కిష్టపనా? బాలు చేయి బాలు.
పదండి మీరు.
ఆ.